లంచ్ ఏంటి చెప్పి ఈరోజు స్పెషల్?
ఈరోజు లంచ్ మాది గోకరకాయ మామిడికాయ ఆలుగడ్డనండి.
ఓహో,
మామిడికాయ ఆలుగడ్డ గోకరకాయ ఇదిగోండి, ఎంత మెత్త ఎంత టేస్టీ టేస్టీ అండి. ఒకసారి ట్రై చేయండి మీరు.
బెస్ట్ కాంబినేషన్.
మా బెస్ట్ కాంబినేషన్ మామిడికాయ గోకరకాయ చేసుకొని తినండి ఒకసారి, సూపర్ ఉంటుంది.
అబ్బా, మామిడికాయ,
ఇక మామిడికాయ ఉడికిపోయింది.
ఉమ్,
ఈ రెసిపీ కావాలంటే చూడండి.
గోకరకాయ. ఓహో, లింక్, వీడియో లింక్
ఇది మామిడికాయ వింకు
కాంబినేషన్.
Best combination,
ఊఫ్, ఎట్లుంది? అదిరిపోయింది.
అద్దరిపోయింది, అదృసు బా ఈజీ అండి.
మ్మ్.
వంట రాళ్ళను కూడా వంట చేసుకోవచ్చు, ఇంత ఈజీ.
ఆహా.
ఇది కొయ్యడమే ఆలస్యం అంతే. ఈ గోకరకాయ చాలా టేస్ట్ ఉంది. ఆలుగడ్డలు కూడా ఎంత మెత్తగా ఉడికిపోయినాయి. చేసుకొని తినండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ లింక్ కావాలంటే గోకరకాయ ఆలుగడ్డ మామిడికాయ లింక్ పెట్టిన వీడియో చూడండి, చూసి కామెంట్ పెట్టండి. బాయ్.